నమస్తే అండి, మన లా ప్రోగ్రామ్కి స్వాగతం. ఈరోజు అతి ముఖ్యమైన అంశము మీ ముందుకు తీసుకొస్తున్నాను. అదేంటంటే పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయటం నేరమా? ఇది చాలా చక్కటి అంశము. దీనికి సంబంధించి అనేక రకాల ప్రశ్నలు జనరల్గా మన మిత్రులందరూ కూడా సంధిస్తూ ఉన్నారు. అతి ముఖ్యమైనది ఏంటంటే పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయచ్చా ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే పోలీసులు వారు మమ్మల్ని అరే తూయ అని పిలిచే అవకాశం ఉందా, అకారణంగా అరెస్ట్ చేసే అవకాశం ఉందా, ఇలా కొన్ని రకాల ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. సో ముందుగా మనం పోలీస్ స్టేషన్లో వీడియోలు తీయొచ్చా అనే అంశంలో మనం మాట్లాడుకుందాం. దీనికి సంబంధించి హానరబుల్ బాంబే హైకోర్టు వారు ఒక జడ్జిమెంట్ రీసెంట్గా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా మీరు పోలీస్ స్టేషన్లో వీడియోలు తీసుకోవచ్చు. అంటే అకారణంగా కాదు నేను చెప్పేది. అకారణంగా అంటే మీరు వెళ్ళిపోయి సడన్గా తీయడానికి కాదు. ఏదైనా సంఘటన జరుగుతున్నప్పుడు లేదా మీరు తీయాలని అనుకున్నప్పుడు అది రియల్గా ఉన్నప్పుడు మీరు తీసుకోవచ్చు. ఒకటి. తర్వాత దీనికి సంబంధించి అతి ముఖ్యమైన కేసు ఏంటంటే ఈ కేసు యొక్క పూర్వపరాలు మనం తెలుసుకుందాం. ఈ కేసులో వచ్చేసరికి ఉపాధ్యాయ అనే ఒక ఒక అతను ఏంటంటే అలా ఇరుగు అతను అతనికి పక్క వారితో గొడవ అయింది. ఇంకా మనకి ఇరుగు పొరుగు వారితో గొడవలు అవటం సహజం. సో ఆ టైంలో ఏమైందంటే ఇతను పోలీసు వారు ఇతను తీసుకెళ్ళడం జరిగింది. ఆ ఇరుగు పొరుగు వారిని అందరిని కూడా తీసుకెళ్ళడం జరిగింది. తీసుకెళ్ళినప్పుడు అతన్ని అతను ఏం చేశారంటే అక్కడ పోలీస్ స్టేషన్లో జరిగే ఆ గొడవ అదంతా ఆ దానికి సంబంధించిన సారాంశము ఇతను వీడియో తీయటం మొదలుపెట్టాడు. ఇమ్మటే వెంటనే పోలీసు వారు ఏం చేశారంటే అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ గుర్తుపెట్టుకోండి, అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద ఇతనికి ఇతని పైన ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది. సో దాని ప్రకారంగా సెక్షన్ టూ ప్రకారంగా ఏంటంటే ఎవరైనా సరే అనుమతి లే అనుమతి లేకుండా ఈ సీక్రెట్గా ఉండే అఫీషియల్ ప్లేస్లో ఏవైతే ఉన్నాయో అవి వీడియో తీసినట్లయితే దాదాపు త్రీ ఇయర్స్ నుంచి సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది, ఫైన్ కూడా పడే అవకాశం ఉంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి, పోలీస్ స్టేషన్ అనేది అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద వస్తుందా, అంటే సీక్రెట్గా ఉండే యాక్ట్ కింద వస్తుందా, అది పబ్లిక్ కింద వస్తుందా అనే సమస్య అనేది తలెత్తింది. సో పోలీసు పోలీస్ స్టేషన్ అది అది పబ్లిక్కా లేదా సీక్రెట్గా ఉండేదా? సో ఈ విషయంలో బాంబే హైకోర్టు వారు దాన్ని విచారించి పోలీస్ స్టేషన్ అనేది అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద రాదు. సో పోలీస్ స్టేషన్ అనేది ఇది పబ్లిక్, ఎవరైనా రావచ్చు, ఎవరైనా వెళ్ళొచ్చు, అది పబ్లిక్ సంబంధించింది, ప్రజా వ్యవహారాలకు సంబంధించింది కాబట్టి ఇది అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద రాదని చెప్పేసి ఆ కేసును కొట్టివేయడం జరిగింది. ఈ అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ అంటే ఏంటంటే ఎక్కడైనా సరే భారత రా దేశానికి సంబంధించి కొన్ని సీక్రెట్స్ సంబంధించిన కొన్ని ప్లేసెస్ ఉంటాయి. అవేంటంటే ఉదాహరణకు చెప్పాలంటే కంటోన్మెంట్ అంటే మిలిటరీ ఏరియా కానీ, అలాగే డిఫెన్స్ కానీ, అలాగే నావల్కి సంబంధించింది కానీ, అలాగే ఎయిర్ ఫోర్స్కి సంబంధించి కొన్ని మింట్ కాంప్లెక్స్ ఉంటాయి, అంటే మన డబ్బులు ప్రింట్ అవుతుంటాయి అక్కడ కానీ, అలాగే రిజర్వ్ ఫారెస్ట్లు ఉంటాయి కొన్ని సందర్భాలు రిజర్వ్ ఫారెస్ట్లో కానీ, అలాగే డక్యాట్స్ ఉంటాయి డక్యాట్స్లో కానీ, అలాగే ఇంకా మరికొన్ని వెపన్స్కి సంబంధించిన కొన్ని సీక్రెట్ ప్లేస్ ఉంటాయి, అక్కడ ఉంటాయి మీకు బోర్డు, ఇది ఇది అరక్షిత ప్రదేశం అంటే ఇందులోకి వెళ్ళకూడదు అని చెప్పి ఒక బోర్డులు పెడతారు. అలాంటివి కానీ కంటోన్మెంట్లో సంబంధించిన మిలిటరీ ఏరియాస్ కానీ ఇవన్నీ కూడా మన పర్మిషన్ లేకుండా లోపలికి వెళ్ళకూడదు. చాలామంది తెలియక ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలాగే కొన్ని మాన్యుమెంట్స్ ఉంటాయి, అంటే కొన్ని కొన్ని ఏంటంటే ఈ దేశ భద్రతకు సంబంధించినవి కొన్ని మాన్యుమెంట్స్ ఉంటాయి, అవి కూడా తెలియకుండా వీడియోలు తీస్తూ ఉంటారు. సో అవి కూడా నేరం. సో అంటే కొన్ని సందర్భాల్లో అక్కడ నోటీస్ బోర్డు ఉంటుంది, మీరు పర్మిషన్ లేకుండా వీడియోలు తీయకూడదు. ఉదాహరణ కొన్ని మ్యూజియంస్ ఉంటాయి, అంటే నేను చెప్పి కొన్ని మ్యూజియంస్ ఉంటాయి, అక్కడ పర్మిషన్ లేకుండా మనకు మీరు అక్కడ వీడియోలు తీయకూడదు. సో అలాంటివి చేస్తే మాత్రం ఈ అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే ఈ అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కింద పోలీస్ స్టేషన్ రాదు అన్న విషయాన్ని మీరు గమనించండి. ఓకేనా ఫ్రెండ్స్? సో అక్కడ మీరు నిరభ్యంతరంగా వీడియోలు తీసుకోవచ్చు, దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు. అంటే అకారణంగా నేను చెప్పట్లా, అకారణంగా వీడియోలు తీసుకోమని చెప్పను. రీజనబుల్ అయితే మీరు దానికి సంబంధించిన రీజన్గా ఉంది, ఏదైనా ఈ సఫిషియంట్ రీజన్ ఉందంటే మీరు అవి తీసుకునే అవకాశం ఉంటుంది. ఇకపోతే కేరళ హైకోర్టు వారు ఇచ్చిన జడ్జిమెంట్లో క్లియర్గా ఇంకోటి చెప్పడం జరిగింది. అదేంటంటే పోలీసు వారు మిమ్మల్ని అరే తురే అనకూడదు. యా మనం చూస్తున్నాం చాలామంది పోలీసులకి వెళ్ళాలంటేనే భయపడుతూ ఉంటారు. పోలీస్ స్టేషన్కి వెళ్ళంగానే ఏ ఏంట్రా అదిరా ఇదిరా అనే అవకాశాలు ఉంటాయి. అలాగే కొడకాన్ని వాడటము, ఏదో సంథింగ్ కొన్ని బూతులు మాట్లాడటం, అలాంటి పోలీసు వారు చేయకూడదు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే పోలీసు వారికి కొట్టే రైట్ లేదు. ఎవరైనా మీ పైన కనుక దురుసుగా ప్రవర్తించినా, ఎవరైనా పోలీసు వారు మిమ్మల్ని కొట్టినా కూడా మీరు చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకోటి అతి ముఖ్యమైనది ఏంటంటే పోలీసు వారు అరెస్ట్ చేసేటప్పుడు అకారణంగా అరెస్ట్ చేయరాదు. ఎందుకంటే వారికి ఏదన్నా మీకు ఏదన్నా రీజనబుల్ ఉంటే, అంటే బిలో సెవెన్ ఇయర్స్ గనక నేరాలు ఉంటే, నేరం చేసినట్లయితే మీకు forty one A C R P C notice ఇచ్చి ఇవ్వాలే తప్ప మీకు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి రైట్ లేదు. అబోవ్ సెవెన్ ఇయర్స్ అంటే సెవెన్ ఇయర్స్ దాటిన నేరాల్లో పోలీసు వారు కోర్టు పర్మిషన్తో అంటే జడ్జి గారి పర్మిషన్తో మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో దానికి బెయిల్ వేస్తాం, బెయిల్కి బెయిల్ ద్వారా మీకున్న రైట్స్ ఏంటి అనేది నేను గతంలో ఒక వీడియో చేశాను, అది లింక్ ఇస్తున్నాను, మీరు చూడండి కింద. కాబట్టి ఏంటంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, పోలీస్ స్టేషన్లో కనుక వీడియోలు తీసినా అది నేరం కాదు, అది గుర్తుపెట్టుకోండి. రెండోది, పోలీసు వారు మిమ్మల్ని అరే తురే అలా లేదా కొన్ని మీ పట్ల దురుసుగా వ్యవహరించినా మీరు చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే పోలీసు వారు మీరు హ్యాండ్ కఫ్ వేస్తే అది నేరము. సో ఇదే కాకుండా అతి ముఖ్యమైనది ఏంటంటే మీకు D K Basu versus Union of India case గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేంటంటే D K Basu versus Union of India కేసులో అరెస్ట్ అయిన వ్యక్తికి ఎలాంటి హక్కులు ఉంటాయంటే, ఎవరైనా సరే ఒక వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అతనికి ముఖ్యమైన కొన్ని రైట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అందులో అతి ముఖ్యమైనది ఏంటంటే మీరు న్యాయవాదిని నియమించుకునే హక్కు, అలాగే మీకు హ్యాండ్ కఫ్ వేసు వేయకుండా ఉండే హక్కు, అలాగే మీకు వైద్య పరీక్షలను చేయించుకునే హక్కు, ఇదే కాకుండా మీరు చట్టపరంగా బెయిల్ పొందే హక్కు, అలాగే ట్వంటీ ఫోర్ అవర్స్ ఏదైతే ఉందో with in twenty four hours లోపు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే హక్కు, అలాగే మీకు పీడనాన్ని నిరోధించే హక్కు, అలాగే లాకప్లో మిమ్మల్ని కొట్టే హక్కు కానీ ఇలాంటివి ఏం లేవు. కాబట్టి దయచేసి ఫ్రెండ్స్ ఈ వీడియోని మీరు అందరికీ షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, నమస్తే, జై హింద్.